ఫ్రెండ్స్, మేము మా అన్న కూతురి ఇంటికి సూకొచ్చాము. వాళ్ళ ఇంట్లో పాలకూర, కొత్తిమీర, కొన్ని వంకాయలు చూడొచ్చు. ఇదిగోండి, వంకాయలు ఉన్నాయి. అలానే వీటికి కూడా వంకాయలు ఉన్నాయి. అదో చూడండి. ఇదిగోండి, ఇవి స్ప్రౌట్స్ చెట్లు చూపిస్తాను. ఇదేమో మింట్, ఇది స్ప్రౌట్స్ చెట్లు. ఇవి మొక్కలు. కొన్ని టొమాటాలు వేసుకున్నారు, బోల్డ్ టొమాటాలు వచ్చినాయి దీనిలో. ఇది పచ్చిమిరపకాయలు చెట్లు చాలా వచ్చినాయి చెట్టుకి. అలానే అక్కడ కూడా స్ప్రౌట్ ఉంది, అందులోనే మీకు తోటకూర కూడా ఉంది. దాంతోపాటు ఆ మధ్యలో క్యాలీఫ్లవర్ కూడా వేశారు, కానీ స్ప్రౌట్స్ దాన్ని కవర్ చేసేసినాయిట. ఈ మధ్యలో ఎక్కడో క్యాలీఫ్లవర్ ఉందిట. ఇగోండి, ఇది తోటకూర. ఇగోండి, లోపల ఎక్కడో క్యాలీఫ్లవర్ ఏదో ఉందట అక్కడ. కానీ అవి ఎక్కడో ఈ స్ప్రౌట్ వచ్చేసి, స్ప్రౌట్స్ అంటే తెలుసుకొని మీకు చిన్న చిన్న క్యాబేజీలా వస్తాయి, అవి ఇవి అవి వచ్చినాయి. ఇది వాళ్ళ బ్యాక్ యార్డ్. ఇక్కడికి వచ్చాము మేము. ఇదిగోండి, స్కై మంచి బ్లూగా ఉంది. వాళ్ళ సెప్టెంబర్ 14 చూడండి ఎలా ఉందో. ఇది వీళ్ళ ఇల్లు. ఇదిగోండి, ఇక్కడ అన్నీ ఇలా ఉంది. ఈ వెనక నుంచి ట్రైల్ ఉంది, అంటే ఇక్కడి నుంచి ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు హైకింగ్ లాగా. ఈ కొండల మధ్యలో ఉంది, చుట్టూ కొండలు ఉంటాయి వీళ్ళకి, అందుకని అలా ఉంది. ఇక్కడేమో వీళ్ళు కూర్చోవడానికి గజేబో ఉంది, అక్కడ చైర్స్ అవన్నీ ఉన్నాయి. మనకి వానాకాలం వస్తుందని మూసేశారు. ఇక్కడ ఇలా రాళ్లతో ఇలా పెట్టి చుట్టూరా వీళ్ళు సోలార్ లైట్లు పెట్టుకున్నారు. చూడొచ్చు, చుట్టూరా సోలార్ లైట్లు. సాయంత్రం అయినప్పుడు బాగుంది, బాగా విండిగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. మీకు ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you very much. Bye for now.